అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ నర్సరావుపేట సోమవారం రోజు అసెంబ్లీ సెగ్మెంట్ మొత్తం కూడా ఇవాళ గ్రీవెన్స్ డే జరుపుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోటి ఇవాళ గ్రీవెన్స్ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఏదైతే నర్సరావుపేట వాసులందరూ కూడా ఒక కల ఉంది, అది ఆటో నగర్ కల, ఇంతవరకు నెరవేరలేదు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత ఇక్కడ ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మరి ఉప్పలపాడు దగ్గర ఎన్టీఆర్ కాలనీ నుంచి కూడా ఒక 60 ఎకరాలు ప్రపోజల్ పంపించారు. అది ఇప్పుడు సీసీఎల్కి వెళ్ళడం జరిగింది. ఆ పర్మిషన్ రాగానే ఆటో నగర్ వాసులందరూ కూడా వాళ్ళ కల నెరవేరాలి. రాబోయే కాలంలో పల్నాడు జిల్లా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఆటో నగర్ తప్పనిసరిగా ఏర్పాటు చేస్తానని చెప్పి ఆ రోజు సీఎం గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఇవాళ నెరవేరుతుంది కాబట్టి కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారి దగ్గరుండి ఈ విధంగా ప్రపోజల్ పంపించాము, దీన్ని త్వరలో మీకు మీ కల నెరవేరుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఆటో నగర్ వాసులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఉమ్మడి కూటమి నారా చంద్రబాబు ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోటి మేమందరం కూడా ఒకటే చెప్తున్నాము, మనం ఏదైతే ఆలోచన చేశామో ఆటో నగర్ని తప్పనిసరిగా సాధించడానికి ఎమ్మెల్యేగా నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఆటో నగర్ వాసులందరూ కూడా నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి, కమిషనర్ గారికి అందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇటువంటి
అందరికీ నమస్కారం. గతంలో నర్సరావుపేట 40 సంవత్సరాల ఆటో నగర్ కల సాకారం కాబోతుంది. దానికి సంబంధించి
వాయిస్ సార్ది.